ఏ చూసినావా?
మరి ఎప్పుడు పోవాలప్ప?
పోవాలప్ప, రేపు మన్నట్లు.
రేపు మన్నట్లు పోతాయంట పో.
మరి నువ్వేం పెద్ద మనిషి, మళ్ళీ మేము మనకేం చూసేది లేదా?
చూడాలనుకో ఏంటి, మేము మనం అయిపోయి చూసుకుంటున్నాడు కాప.
మరి నువ్వేం చెప్పేకి రాదా?
నన్ను ఏం చెప్తానప్ప?
నువ్వేం చెప్తానంటావు?
మరి.
అవును, మన గేర్లో పెద్ద మనిషి నువ్వా? మా అందరికి పెద్ద మనిషే కదా నువ్వు. మళ్ళీ చెప్పేకి రాదా?
ఏం పెరికెగ్గా చేదు కాదు.
ఏం పెరికెగ్ కూడా చేదు కాదంట చూడు.
గడ్డి.
నానంట.
గడ్డి పెరికేక్ సమయం.
కాదయ్యా, కాదయ్యా.
యా పోతు నువ్వా?
ఇమ్మల పోతు.
దూకుడు పోతు. యా పోతు?
దూకుడు పోతు.
<laughs> ఏం తెలుసు నీకు?
ఇమ్మలప్ప.
అబ్బో, దండిగా ఉండదు.
లేవప్పా సంగప్ప.
ఉంటే నాకే కదా.
ఒకటి ఉందో ఇంకా? ఒకటి ఉందిలే.
కాదు, ఉంటే నాకే.
సార్, సార్, సార్.
మళ్ళీ.
ఉన్నాయి, ఒకటి ఉన్నాయి, అది జోలో పెట్టుకున్నాం, రాత్రికి కావాలా?
అది మరి ఈ 10 మళ్ళీ ఏం చేసి?
ఓ, మా మాటలు వింటావా అప్ప, 10 ఇమ్మలని? వాని మాటలు వింటే మనం ఇంకా కసు ముక్కండ కూడా పని చేయ.
50 రూపాయలు ఇచ్చినా
50 రూపాయలు అంటే 20, 10, 20కి నాలుగు.
10 వస్తాయిలే.
అవును మళ్ళీ.
అదే.
అవును మళ్ళీ 10 తింటే అప్పుడే. ఓసారి ఎన్ని, మూడా నాలుగు?
రెండేపా.
నీతో ఏం లేకుంటే ఒకటే కదా. అట్లా ఇప్పిస్తే నువ్వు ఎవరన్నా.
చిన్నది. అట్లా.
అట్లా.
ఇమ్మల పోతు.
సంజు శాంసన్ ఉద్దర అడగకూడదా మళ్ళీ?
ఏ, వద్దప్ప, అయిపోయినా ఎందుకు అడుగుతావు? నేను అడగలేదా మనిషి?
ఇంట్లో తెలుస్తుంది.
ఇంట్లో అరుస్తారు.
అప్పు ఉందంటే సంజు శాంసన్ 80 రూపాయలు నీది.
ఎంతో కొంత ఉండిలే, కడతాను నేను అదేమి.
ఎప్పుడు కట్టేది?
రేపు వచ్చే మిరపకాయలు అమ్మితేనే పోయి కడతాను.
అయ్యో, నీ 80 రూపాయలు మిరపకాయలు అమ్మితేనే కడతావా?
మరి ఇంకేం చేయాలి నమస్తే.
ఎంత చెప్పు మిరపకాయలు అమ్మితే?
నమస్తే, ఏడేం లేదు.
ఎట్ట
దీని చేతిలోకి ఒకటి ఇస్తే ఇంకా చంపకుండా పోతాను ఇంక ఇంటికి.
ఏం దాని చేతిలో?
మన హిమాల.
మాతో లేవు సమే. మామే ఏం ఆడి, మామే ఏమన్నా అంగడి పెట్టినావా?
పోం పాప, అయిపోయి ఈడంట పా.
ఏం నువ్వు తినేదే పనే?
మరి ఉండాలప్పా.
ఆ?
ఉండాలా.
ఎన్ని తింటావా నన్ను? పోయేమన్నా పోయేవు.
ఇంకా పోయేదిలే.
ఆ?
ఈడేం శిలానేం ఉండమప్పా.
ఇమల్ తినుకుంటున్నా పోయేవు అని.
కాదు, ఇది తింటావా ఒకటి?
యాదో ఒకటి ఇతుకులే పోయి.
చూడు మళ్ళా.
పా, అన్ని వాడి పెట్టినాం తప్ప. అన్నమ్మ, అదిలే పోయి నీళ్ళే కొట్టేది. నాకు తెలుదులే సంగప్ప.
ఎట్లా?
రెండు నీళ్ళు వేసుకునే చుక్క. బాగా పుల్లు మీది వేసుకునేది. ముస?
ఏమొస్తుంది అన్న అట్లా చేసి?
అది బాగా ఇంత పిండి బాగా కండు వస్తుంది. ముల్లా ఇట్లా అనేది ఇట్లా. ముల్లాని ముల్లాని జల్తేతే, జల్తేతే.
ఏ, దాన్ని చూస్తే ఎండకు వస్తున్నాయి.
అదే.
మరి జోలే పెట్టుకుంటారు సుల్లి.
మళ్ళీ మాటలు బంద్
ఇంకా అయిపోయా. నా మాట కూడా ఇంక.
కళ్ళు వస్తాయి.
అవి 30 రూపాయలు లేదు సార్ ఒకటి.
మరి.
ఊరికనే ఇస్తారా ఆనంద్? లేకపోతే?
ఇప్పుడు ఎట్లా సార్, ఉండడా లేవంటావు?
ఇచ్చినావు కదా.
ఇదే నిన్న నీ మట్టికి కలుపుకొని తింది టొక్క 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 అని.
ఆ? లేదు, అది తంబాకు లేదు, అయిపోయింది.
మన ఏం తింటావు పాప? ఆయపతో ఇప్పించుకుందాం పాప, సెందు సంతాన.
సంజు శాంసన్ ఆ ఓటు ఎట్లా?
ఏ, ఇస్తాడా?
ఆ?
ఇస్తాడా?
ఇస్తాడా?
అది సార్, ఇది వద్దులే, అల్లు.
మన ఈయన 30 రూపాయలు.
అది సార్.
ఒకటి బాయ్.
ఏం చేస్తావు?
చూసాం సార్.
యావద్దు ఈయన. రేపు ఇస్తాలే, యావద్దు ఈయన.
ఒకటిలే.
ఇయ్యాలని ఏమైనా రూల్ ఉందా?
ఇది తీసుకో ఒకటి.
ఈయనంటే?
నువ్వు ఎక్కడ లే నువ్వు?
ఈయన.
ఇవ్వకపోతే నా మాట మీద జారిపో.
మరి అట్లా.
పో. ఒరేయ్, చూడలే, అది లే సాస్, తిందాము.
పోతు.
ఆ సంగనాల వేసుకోకంటే ఇది తీసుకో సాస్.
యావద్దంటే ఈయన.
చూడలే, ఈరంటే పోపా, పోంపా.
మనమేం చేసాం?
పోం పోపా.
ఆ?
పోంపా.
Please subscribe and bell icon is subscribe.